హాయ్ అన్న ప్రతి ఒక్కరికి. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, +10 మార్క్స్ వచ్చినా +15 మార్క్స్ వచ్చినా సరే మనకు CISF వస్తుందా లేకపోతే ఏదో ఒక ఫోర్స్లో జాబ్ వస్తుందా అని చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అన్న. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని కోరుకుంటున్నాను. ఈ అనాలిసిస్ ఉండడం వల్ల ఏంటంటే మనకు తెలుస్తుంది, ఓ ఇలా ఉంది, ఓకే, ఒక అవగాహన అనేది వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఆ తెలంగాణ స్టేట్ వాళ్ళు ఎవరైనా సరే మీకున్న కేటగిరీలో +10 మార్క్స్ ఎక్కువ వచ్చినా +15 మార్క్స్ ఎక్కువ వచ్చినా సరే ఎటువంటి టెన్షన్ పడకండి. ఫ్రీగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీగా ఉండి హ్యాపీగా running అనేది మీరు 100% running అనేది 100% ఇవ్వండి. రన్నింగ్లో చాలామంది ఫిల్టర్ అయిపోతారు. ఈ రోజు నేను చెప్పట్లేదు, ఫిల్టర్ అవుతారు. 10 +15 మార్క్స్ వచ్చిన వాళ్ళు CISF వస్తుందా అన్న అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం అనమాట ఇది. మ్యాక్సిమం ఏంటంటే చాలామందికి +2 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎడ్జ్లో బార్డర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తున్నారు, అసలు మేమంటూ మెరిట్ లిస్ట్లో ఉంటామా లేదా అని ఆలోచిస్తున్నారు. మీకు +10 +15 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, CISF వస్తుందన్న అని అంటున్నారు. ఇక డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు మంచి మార్క్స్ అనేవి వచ్చాయి, అందువల్ల మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఏంటంటే ఇదే వస్తే వెళ్తానని మాత్రం ఏమనుకోకండి. ఎందుకంటే ఏదో ఒక ఫోర్స్లో అయితే ఖచ్చితంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే మన లక్ running చేసిన వాళ్ళు బట్టి, మెడికల్లో క్వాలిఫై అయిన వాళ్ళు బట్టి మెరిట్ లిస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే +10 మార్క్స్ వస్తే ఏంటంటే ఏదో ఫోర్స్లో ఖచ్చితంగా ఉంటాం. అంటే అది bsf అవని, itbp అవని, అస్సాం రైఫిల్స్ అవని, crpf అవని, ఈ 4 ఈ కేటగిరీ అంటే ఈ 4 జాబ్స్లో ఈ 4 కేటగిరీస్లో 10 మార్క్స్ వచ్చిన వాళ్ళు గ్యారంటీగా ఉంటారు. 10 to 10 marks వచ్చిన వాళ్ళు. 15 మార్క్స్ 20 మార్క్స్ డిఫరెన్స్ ఎవరికైతే ఉంటుందో, అంటే నేను SC ST OBC general Naxal AP TS అని ఎందుకు స్పెసిఫిక్గా ఒకరికొకరు చెప్పట్లేదు అంటే, ఇప్పుడు ఒక కేటగిరీలో ఒక మార్క్స్ ఉంటాయి. ఇప్పుడు ఎస్టీకి 56 ఉండొచ్చు, ఓబీసీ వాళ్ళకి 76 ఉంటుంది, 86 ఉంటుంది. అందరికీ కలిపి చెప్తున్నాను అనమాట. ఒకే క్యాస్ట్ అని కాదు, అందరికి కలిపి చెప్తున్నాను. అంటే మీకు వచ్చిన కట్ ఆఫ్కి మీకు +10 మార్క్స్ వచ్చినా +15 మార్క్స్ వచ్చినా సరే ఏదో ఒక ఫోర్స్లో అయితే ఉంటారు first of all. Next thing ఏంటంటే మీకు CISF వస్తుందా రాదా అనేది running చేసిన వాళ్ళు బట్టి, అక్కడ ఫిల్టర్ అయిన వాళ్ళు బట్టి, నెక్స్ట్ మెడికల్కి వచ్చిన వాళ్ళు బట్టి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు 100%లో 70% to 80% members మాత్రమే అటెండ్ అవుతారు. అంటే 70% to 80% మాత్రమే రన్నింగ్కి అటెండ్ అవుతారు. అందులో 40% మ్యాక్సిమం క్వాలిఫై అవుతారు. దాంట్లో 30% మ్యాక్సిమం medical వరకు వెళ్తారు. ఇక్కడ నుంచి ఈ 30%లో మనం ఉన్నామా లేదని చూసుకుంటే మెరిట్ లిస్ట్లో ఉండే ఛాన్స్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే మనం running అనేది 100% ఇస్తే ఆ నెక్స్ట్ స్టెప్స్ అనేవి ఇంకా ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. ఇంకా దాన్ని మనం ఏం చేయలేం. మన చేతిలో ఉన్నది ఏంటంటే ఓన్లీ running మాత్రమే, మిగతావి మన చేతిలో ఉండవు. వచ్చిన మార్క్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో అందరూ క్వాలిఫై అవ్వాలని కోరుకుంటాం. సో ఫిల్టర్ అయిన వాళ్ళు బట్టి ఉంటుంది running అంతే. కాకపోతే ఏంటంటే సిఐఎస్ఎఫ్ఏ రావాలి, సిఐఎస్ఎఫ్ఏ కావాలి అంటే అది మ్యాక్సిమం ఎవరు చెప్పలేరన్న. ఆఖరికి meritlist ఇచ్చినోడు కూడా ఏంటంటే +10 మార్క్స్ వచ్చిన CISF ఇచ్చేద్దామని వాడు కూడా అనుకోడు. క్యాండిడేట్స్ వచ్చిన బట్టే వాడు ఏం చేస్తాడంటే అప్పుడు వచ్చిన బట్టే మార్క్స్ అన్నీ సెట్ చేసుకొని ఓ ఇన్ని మార్క్స్ వస్తే CISF వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకంటే క్యాండిడేట్స్ అవైలబుల్ బట్టి meritlist అనేది మారిపోద్ది. అంతేగాని +10 మార్క్స్ వస్తే CISF ఇచ్చేస్తున్నాం, +15 మార్క్స్ వస్తే ssb వచ్చేస్తుంది అంటే ఇది డిసప్పాయింట్ చేయాలని కాదు, వస్తుంది. ఎప్పుడు చాలా తక్కువ మంది running వేసి చాలా తక్కువ అంటే మనకంటూ ఛాన్స్లు ఎక్కువ ఉంటే, మన కేటగిరీకి ఛాన్స్లు ఎక్కువ ఉంటే వస్తుంది. అందరికీ 1:8లో తీసాడు. ఈసారి కట్ ఆఫ్ కూడా హైలో ఉంది. ప్రతి ఒక్కరికి 100s వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, 130లో వచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే ఏంటంటే +10 +15 మార్క్స్ వచ్చాయంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఏదో ఒక ఫోర్స్లో ఉంటాం. మ్యాక్సిమం అయినంత వరకు CISF వచ్చే అవకాశం ఉంటుంది అంతే, కానీ ఖచ్చితంగా వస్తుంది అని మాత్రం చెప్పలేం. అది మీరు బాగా గమనించాలి. అది ఏపీ అయినా సరే టీఎస్ అయినా సరే మనకున్న కట్ ఆఫ్కి +10 +15 మార్క్స్ ఎక్కువ వచ్చాయి అంటే మనం ఒక ఫోర్స్లో ఉంటాం, హ్యాపీగా ఫీల్ అయ్యి 100% running ఇవ్వాలి. అది CISF వచ్చే chance ఉంది కానీ కంప్లీట్గా వచ్చేస్తుంది నమ్మకంతో మాత్రం చెప్పలేరు ఎవరైనా సరే. ఆర్మీ సోల్జర్స్ అయినా సరే అంత కన్ఫర్మ్గా చెప్పలేరు. ఎందుకంటే meritlist ఇచ్చినోడే చెప్పలేడు +10 మార్క్స్ వస్తే ఇచ్చేస్తానని. క్యాండిడేట్స్ అవైలబిలిటీ బట్టి ఉంటుంది అనమాట అదంతా. సో అందరికీ అర్థమైంది అనుకుంటాను మ్యాక్సిమం అయినంత వరకు. అంటే మెరిట్ లిస్ట్లో ఉండడం అయితే కన్ఫర్మ్. +10 మార్క్స్ +15 మార్క్స్లో ఉన్న వాళ్ళు మెరిట్ లిస్ట్లో అయితే ఉంటారు. running అయిన వాళ్ళు బట్టి మ్యాక్సిమం ఏంటంటే మ్యాక్సిమం మనకుంటాం. యాక్చువల్గా మనం పీఈటీ క్వాలిఫై అయ్యామంటే ఏంటంటే స్టార్టింగ్ 78, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేటగిరీకి 78 మార్క్స్ ఫిజికల్ లిస్ట్కి కట్ ఆఫ్ పెట్టాడు అనుకుందాం. ఒక అబ్బాయికి 79 వచ్చాయి అంటే 79 వచ్చాయంటే ఈయన మెరిట్ లిస్ట్లో ఉంటాడు. ఎందుకు ఉండడు? ఆ స్కోప్ ఉంది. లాస్ట్ టైం ఏంటంటే +1 మార్క్ వచ్చిన 47 to 47 marks వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వచ్చే చాలా ఇవి ఉన్నాయి లాస్ట్ టైం. అప్పుడు కూడా నువ్వు ఏమనుకుంటారు, పోస్టులు ఎక్కువ అనుకుంటారు. పోస్టులు ఎక్కువ ఉన్నా సరే రేషియో ఒకటే, గమనించాలి. రేషియో ఒకటే, పోస్టులు ఎన్ని ఉన్నాయని కాదు, రేషియో ఒకటే 1:8. సో ఏంటంటే వీడికి ఇప్పుడు స్కోప్ ఏముంటుంది, 79 వచ్చిన వాడికి bsf ఉంటుంది, Ar అంటే Ar రహమాన్ అని కాదు, అస్సాం రైఫిల్స్, ఇది సరదాగా అన్నాను. సో bsf ఉంటుంది, అస్సాం రైఫిల్స్ ఉంటుంది. ఆ నెక్స్ట్ మ్యాక్సిమం ఈ రెండింటిలోనే వచ్చే chance ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇంకొక +4 మార్క్స్ ఎక్కువ వచ్చినా సరే itbp, +7 marks 8 marks వచ్చినా సరే crpf, ఇలా ఉంటుంది అనమాట. ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే ఇప్పుడు 78 మార్క్స్ వచ్చే ఒకడు 79తో మెరిట్ లిస్ట్లో క్వాలిఫై అయ్యాడు, ఆడికి జాబ్ వచ్చింది. ఆడికి డైరెక్ట్గా CISF వచ్చేది అంటే నో, అదైతే 99.99% chance లేదు.
ITB CRPF వస్తుందని కూడా chance లేదు, 99.99%. bsf కానీ అస్సాం రైఫిల్స్ కానీ రావచ్చు. అలాగనమాట. మ్యాక్సిమం ఏంటంటే running అయిన వాళ్ళు బట్టి, మెడికల్కి వచ్చిన వాళ్ళు బట్టి. కానీ ఏంటంటే ఇది మాత్రం గుర్తుంచుకోండి, 100%లో 80% మాత్రం running వస్తారు. దీంట్లో 40 to 50% select అవుతారు, 30 to 40% మెడికల్కి వస్తారు. అది medical అక్కడ మెడికల్లో పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే చెయ్యి బాగోలేదని అప్పుడప్పుడు రిజెక్ట్ చేసిన ఉంటారు, రీమెడికల్ రాసిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఏంటంటే లాస్ట్కి ఏంటంటే 1:3 ratio, 1:2 ratio వచ్చేస్తుంది. కానీ మనం ఫస్ట్ ఏం చేయాలంటే running బాగా క్లియర్ చేసి medical కూడా క్లియర్ చేసే విధంగా ఉండాలి. చాలామంది అనుకుంటాం నాకు అన్నీ బాగానే ఉన్నాయి, నేను బాగానే ఉన్నాను, చెవులు బాగా పనిచేస్తున్నాయి, చేతులు నాకు ఏమి విరగలేదంటే ఆ టైంకి ఏమవుతుందో తెలియదు. మా ఫ్రెండ్ అథ్లెటిక్ ఫ్రెండ్ చెయ్యి కొద్దిగా క్రాస్ ఉందని అగ్నివీర్ నుంచి వచ్చాడు మెడికల్లోన, రీమెడికల్లో కూడా అవ్వలేదు. ఎందుకు అర్థం కానిది ఏంటంటే ఇప్పటివరకు ఆడికి డ్యామేజ్ అవ్వలేదు, ఆడు ఒక అథ్లెటిక్, ఆడి చేతులు ఎలా క్రాస్ ఉన్నాయో మాకు అర్థం కాలేదు. అంటే బ్యాడ్ లక్ అనేది ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు, గుడ్ లక్ అనేది రేరు, బ్యాడ్ లక్ మాత్రం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. సో వీలైనంత వరకు ఏంటంటే మీ 100% మీరు ఇవ్వండి. 10 to 15 marks ఎవరైతే గెట్ ఇన్ అయ్యారో ఒక ఎక్స్ట్రాగా వచ్చి ఏపీ అయినా తెలంగాణ వాళ్ళైనా సరే మ్యాక్సిమం మీరు ఏదో ఒక ఫోర్స్ ఉంటారని నమ్మకం ఉంచుకోండి, ఉంటారు. హ్యాపీగా మీరు running అనేది ఫినిష్ చేయండి, ఓకేనా? ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఎవరిని డిసప్పాయింట్ చేయలేని మాత్రం మాట్లాడలేదన్నా, సారీ ఏమైనా డిసప్పాయింట్ చేసే విధంగా మాట్లాడితే. అండ్ అర్థమైంది అనుకుంటాను ప్రతి ఒక్కరికి. బాయ్ అన్న, జై హింద్.